Praise the Lord. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మనం గనుక బైబిల్ గ్రంథంలో చూస్తే యెషయా గ్రంథం అరవయవ అధ్యాయము ఇరవై రెండవ వచనం కనుక మనం గనుక చూస్తే ఇక్కడ ఒక మాట సెలవిస్తుంది. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది యగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. మరొకసారి చదువుతాను చూడండి. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది యగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. ఈరోజు చాలామంది నేను ఒంటరి వాడిని, నేను ఒంటరి దానిని, నాకెవరు లేరు, నా అనుకున్న వారు నన్ను వదిలేశారు, పెద్ద కుటుంబం అయినా నన్ను ఒంటరి దాన్ని చేశారు, ఒంటరి వాడిని చేశారు, అన్నీ ఉన్నా ఏమి లేని వాడిగాను ఏమి లేని దానిగాను జీవిస్తున్నానని చాలామంది ఈ రోజుల్లో అనుకోవచ్చు. అయితే ప్రభు ఒక మాట సెలవిస్తున్నాడు, నువ్వు ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును అని. నువ్వు ఒంటరిగా ఉన్నావా? అయితే బాధపడు మాకు. ఎన్నిక లేని వాడు అని అనుకుంటున్నావా? అయినా బాధపడు మాకు. ప్రభు అంటాడు, వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగునని ప్రభు లేఖను స్పష్టంగా సెలవిస్తుంది. కనుక ఒంటరితనం మనల్ని ఒక్కోసారి కొన్ని కొన్ని నిరుత్సాహంలోకి, బాధల్లోకి తీసుకెళ్ళిద్ది. అయితే ప్రభు అంటారు, నువ్వు ఒంటరిగా ఉన్నావా? అయితే నేనున్నాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో, ఎవరైతే నిన్ను నిరుత్సాహంలోకి తీసుకువెళ్ళారో వారందరి ముందు నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను. అబ్రహాము ఒంటరివాడే, తండ్రిని కోల్పోయాడు, సమస్తాన్ని వదిలిపెట్టుకుని వచ్చాడు. అయితే ప్రభు మాట మీద నమ్మకం ఉంచాడు కనుక ఒకడిలో నుంచే వేల మంది వచ్చారు. కనుక నువ్వు ఒక్కడిదానివే, ఒక్కడివే అని బాధపడమాకు. నిన్ను వేవేల మందికి ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. నీ ద్వారా అనేక మంది దీవించబడేటట్టుగా ప్రభు చేస్తాడు. కనుక బాధపడమాకండి. దేవుడున్నాడు. దేవుడు మన దేవుడు చేతగాడు వాడైతే మీరు బాధపడవచ్చు, నిరుత్సాహంలోకి వెళ్ళవచ్చు. అయితే మన దేవుడు అలాంటి వాడు కాదు. ఉన్నది లేనట్టుగాను, లేనిది ఉన్నట్టుగాను చేయగల సమర్థుడు. కనుక మనుషులు మనల్ని బాధ పెట్టిన, అవమానపరిచిన, అవహేళన చేసిన, అనరాని మాటలన్నా, చేయని తప్పుకు నింద వేసిన భయపడమాకండి. ప్రభువు ఉన్నాడు, ఆయన తోడై ఉన్నాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, చేయని తప్పు మీ మీద ఎవరైతే నిందగా వేశారో, నింద పూదండగా ప్రభు మారుస్తాడు. కనుక బాధపడమాకండి. ఒంటరిగా ఉన్నాను అని ఫీల్ అవ్వమాకండి. ప్రభు ఉన్నాడు. ప్రభునందు విశ్వాసం ఉంచండి. ఆయన కార్యాల వైపు తేరి చూడండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.